అమ్మా, నేడు ద్వాదశ రాశుల వారు చేసుకోగలిగే పరిహారాలు ఉంటే తెలియచేయండి.
ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా పరిహారం తమ తమ ఇష్టదైవాన్ని ఈ రోజున నమస్కరించుకొని వాళ్ళని ప్రార్థించుకుంటూ రోజును మొదలు పెడతారు. దాంతోపాటుగా అవకాశం ఉన్నట్లయితే ఇష్టం అంటే అవకాశం లభించిన వాళ్ళు తప్పనిసరిగా ఈ రోజున అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు, అష్టోత్తరాలు చేయడం కానీ లేకపోతే వినడం కానీ, ఎప్పుడూ కూడా కొన్ని మనం చేయలేకపోయినా అది వినడం కూడా చాలా మంచిది. దాన్ని శ్రవణం అంటారు కాబట్టి దానివల్ల కూడా మనకి ఆధ్యాత్మిక భావనలు, ఆరోగ్య సంబంధమైన, ఆర్థిక సంబంధమైన విషయాలలో అభివృద్ధికరంగా ఉండడం, మానసిక ప్రశాంతత మొదలైనవి ఏర్పడతాయి. కాబట్టి తప్పనిసరిగా చేసుకోగలిగితే చేయొచ్చు, లేకపోతే విన్నా కూడా బాగుంటుంది. అలాగే అవకాశం ఉన్నట్లయితే అమ్మవారికి సంబంధించిన దేవాలయ సందర్శన కూడా మంచి ఫలితాలు ఇస్తుందని భావించవచ్చు. ఇక ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ద్వాదశ రాశి ఫలితాలని కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పినవి కావు కనుక, అందరికీ కామన్గా చెప్తున్నావు కనుక ప్రతి వ్యక్తి తమ తమ వ్యక్తిగత జాతకంతో కలిపి ఇవి చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే దాని ప్రకారం మీ జాతక చక్రంలో ఉండే దశ అంతర్దశల ప్రకారం నడుస్తున్న వాటికి ఏర్పడుతున్న సమస్యల్ని దానికి సంబంధించిన ఆల్రెడీ మీరు పరిహారాలు పాటిస్తున్నట్లయితే ఈ యొక్క గోచార రీత్యా చెప్తున్న ఫలితాల వల్ల ఏర్పడుతున్న చిన్నపాటి ఇబ్బందుల్ని చిన్న చిన్న పరిహారాలతో, శ్లోకాలతో అధిగమించగలరు.